సార్, ఇప్పుడు ఆషాఢ మాసం మాస శివరాత్రి వస్తుంది. ఆ రోజు ఏమేం పనులు చెయ్యాలి, ఏమేం పనులు చేయకూడదు?
శివ శివరాత్రులు అనేవి ప్రతి మాసంలో ఒకసారి వస్తాయి.
అవును సార్.
ప్రతి అమావాస్యకి ముందు వచ్చే చతుర్దశి శివరాత్రి అవుతుంది అన్నమాట.
ఉమ్.
అలాగా పన్నెండు నెలల్లోనూ పన్నెండు శివరాత్రులు మహాశివరాత్రులు వస్తాయి. ఆ తర్వాత వచ్చేసరికి మహాశివరాత్రి వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఒక చిన్న కథ కూడా ఉన్నది.
ఉమ్.
ఈ శివరాత్రులు అనేది సా సాయం సమయాల్లో ప్రదోష సమయంలో శివుడిని ఆరాధించడానికి చేసింది.
ఉమ్.
అమ్మవారికి ఏమో నవరాత్రి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. యాక్చువల్గా అమ్మవారికి వచ్చేసరికి దసరా దసరా అంటే అది పది రాత్రులు అన్నమాట.
ఉమ్. అవును.
ఆ పది రాత్రులు ఏంటంటే అమ్మవారు దశమహావిద్యల్లో పది రూప పది దేవతల రూపంలో ఉంటుందన్నమాట.
ఉమ్.
ఆ పది రూపాల నుంచి ఆమెను అర్చిస్తూ ఉండి ప్రదోషకాలంలో ఆమెకి ఎక్కువ వైభవంగా పూజలు జరుగుతూ ఉంటే ఎక్కువ అమ్మవారికే పూజలు చేస్తున్నారు, రాత్రులు నాకు చేయట్లేదని శివుడు అన్నప్పుడు అమ్మవారే ఒక రాత్రి మీకు ప్రత్యేకంగా పూజలు జరుగుతాయని చెప్పి ఈ శివరాత్రిని ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఉమ్.
దాని ప్రకారం మహాశివరాత్రి రోజు అంతా ఎక్కువ పూజలు చేస్తారు.
ఓకే. ఉమ్.
ఈ మాస శివరాత్రి రోజు మామూలు శివరాత్రులకు చేసుకునే పూజలు అందరూ చేసుకుంటారు, శివారాధన చేసుకోవటం. ఇంకొకటి ఏంటంటే విశేషం, ఇక్కడ ఈ మాస శివరాత్రి అప్పుడు నందికి అభిషేకం చేస్తూ ఉంటారు శివాలయాల్లో.
ఉమ్.
ఆ నంది అభిషేకంలో ఎక్కువ మంది పాల్గొంటే వారికి శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నవారు ఆ నంది అభిషేకంలో పాల్గొని నందీశ్వరుని పూజించుకుంటే వారికి అన్ని మంచులు శుభాలు జరుగుతాయి.